నా పేరు
బాలు.
బాలు. ఇటు లోకల్ అన్న?
పుట్టపర్తి.
అనంతపూర్ లోకల్.
పుట్టపర్తి.
పుట్ట పుట్టపర్తి. పుట్టపర్తిలో ఎట్లుంది సిచ్యువేషన్? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
అంటే రెండు ఈక్వల్గా ఉన్నాయి.
Tug of war.
కానీ ట్రై అయితే ఇంకోటి ఏమంటే దుద్దుకుంట బాగున్నాడు, పల్లె రఘునాథ్ రెడ్డి బాగున్నాడు.
ఓకే
కానీ ఎవరు వస్తారని తెలియదు ఈసారి.
okay. పుట్టపర్తిలో డెవలప్మెంట్ ఎట్లుంది, అభివృద్ధి?
అభివృద్ధి అంటే అది ఎలా చెప్పాలంటే
అంటే మీరు చూస్తుంటారు కదా, రోడ్లు ఎట్లున్నాయి, డ్రింకింగ్ వాటర్ ఉందా, అందరికి పింఛన్ వస్తుందా, ఎట్లా డెవలప్మెంట్?
అంటే పింఛన్ అంటే జగన్ వాళ్ళ వరకు ఓకే, బాగా వస్తుంది, దాని వరకు ప్రాబ్లం.
ఓకే. ఎంప్లాయ్మెంట్ ఉందా? ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చారా పుట్టపర్తికి?
పుట్టపర్తికా పుట్టపర్తికి అంటే అంతా ఏం పెద్దగా ఏం లేదు అనుకుంటున్నాను.
ఏం లేదు. సో మీరు అంతకుముందు TDP చూశారు, ఇప్పుడు YCP గవర్నమెంట్ చూస్తున్నారు, ఏది బాగుంది కంపేర్ చేసుకుంటే?
అదే అవును, కంపేర్ చేస్తుంటాను. అంటే నా వరకు అయితే నా వరకు అయితే వేరే వాళ్ళ వరకు అయితే నాకు తెలియదు.
ఓకే
నా వరకు అయితే నాకు జగన్ ఇల్లు ఇచ్చాడు, ఆటో డబ్బులు ఇచ్చినాడు, వాహనమిత్ర ఇచ్చినాడు, తర్వాత వచ్చి నా కొడుకు అమ్మఒడి ఇచ్చినాడు.
ఓకే. వాహనమిత్ర. ఓకే. ఓ నైస్.
నా వరకు అయితే జగన్ చాలా
కొడుకు ఇంగ్లీష్ మీడియమేనా? Government school English medium.
Government school బాగా చదువుతున్నాడు, ఆడ వరకు ఓకే.
బాగా బాగా చెప్తురా చదువు? ఓకే. పుట్టపర్తిలో అయితే మీకు ఎట్లా డెవలప్మెంట్ అయితే బాగానే ఉందని చెప్తున్నారు మొత్తానికి.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ఏం జరగలేదు, అంటే వచ్చే కాలానికి జరగచ్చు అనుకుంటున్నా.
ఓకే. సార్, ఓవరాల్గా ఏమైనా గవర్నమెంట్ చేంజ్ కావాలనుకుంటున్నారా, ఇదే బాగుందని?
అంటే నా వరకు అయితే జగన్ చాలా మంచిగా చేశాడు నా వరకు.
ఇదే బెటర్.
నేను పవన్ కళ్యాణ్కి వీర అభిమాని, Janasena అంటే పార్టీ పరంగా జగన్ నాకు మంచి చేశాడు ఇన్నేళ్ళ కానీ, కానీ పవన్ కళ్యాణ్తో చాలా మంచివాడు పవన్ కల్యాణ్ నా వరకు.
ఓకే. Janasena. ఓకే. మీ దగ్గర Janasena అభ్యర్థి లేడు కదా?
ఎందుకంటే లేడు అంటే కొత్త చెరువు ఉన్నాడు అతను, కానీ అతను నేనైతే చూడలేదు. అయితే ఇంకోటి ఏమంటే నాకు పవన్ కల్యాణ్ ఒక సినిమాలో ఛాన్స్ ఇచ్చినాడు కాబట్టి నాకు చాలా, నా కొడుకు పేరు కూడా పవన్ కల్యాణ్ అని పెట్టిన రియల్గా.
అవునా సార్.
కానీ జగన్ నా వరకు అత్తారింటి దారి మూవీ అని దాంట్లో కోటేశ్వరరావు పక్కన విలన్గా లాస్ట్ ఫైట్లో ఒక చిన్న రోల్ కనిపిస్తాను, ఆ దాంట్లో ఒక్క దాంట్లో చేశాను.
ఏ సినిమాలు చేశారు మీరు? కనిపిస్తారా మరి?
అలా అని కాదు,
మీరేమైనా ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడా లేకపోతే ఎట్లా?
లేదు అట్లేం లేదు, అంటే అందరూ ఒకటే.
మామూలుగా వెళ్ళి
అంటే నేను అట్లా గొప్పలు చెప్పుకోమన్నా ఉన్న కాడికి
మామూలుగా వెళ్ళి అన్న ఇట్లా చేస్తా అన్నారా?
అంటే లేదు, అంటే మా ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ, మా ఫ్రెండ్ పరంగా ఆల్రెడీ అలాగే వెళ్ళినాను. తర్వాత వచ్చి నాకు అంటే ట్రై చేయలేకంటే నేను వద్దనుకున్నా అన్న, అంటే మ్యారేజ్ అయిపోయింది ఎందుకులే అనేసి ఇంకా నా లైఫ్ ఇదే చాలనుకుని ఊరికే అయిపోయాను.
మరి ఇంకా అంటే ట్రై చేయలేకపోయారా మళ్ళీ? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అట్లా ఆటో తోలుతున్నా అన్న.
ఎట్లా ఉంది ఆటో కిరాయి?
పర్లే అన్న, ఎండాకాలం కదా చాలా తక్కువగా ఉంది, అంటే ఈ సమ్మర్ పోతే బాగా జరుగుతుంది అనుకుంటున్నాను. ఓకే అన్న, welcome.